మార్కెట్లో లభించే కెమికల్ క్లెన్సర్లను ఉపయోగించిన మొండి మరకలు తరచుగా తొలగిపోవు. అప్పుడవి కొన్ని రోజులు శుభ్రంగా ఉన్నప్పటికీ త్వరగా మురికిగా మారతాయి. దీంతో పాటు దుర్వాసన సమస్య కూడా ఉంటుంది. మరకలు, దుర్వాసనలను ఒకసారి తొలగించడం మ్యాజిక్ పదార్థం ఏదైనా ఉందా? ఒక వస్తువు అద్భుతమైన శుభ్రం కలిగించే శక్తిని ఉంటుంది. అత్యుత్తమమైన విషయం ఏంటంటే దీన్ని ప్రత్యేకంగా ఏమీ ఖర్చు లేదు. ఈ అసాధారణ శక్తి కాఫీ పొడి. చిన్న కాఫీ పౌచ్లు మార్కెట్లో 1 లేదా 2 రూపాయలకు లభిస్తాయి. చాలా సందర్భాల్లో కాఫీ వంటగదిలోనే ఉంటుంది. ఈ కాఫీ పొడిని టాయిలెట్ శుభ్రం చేయడానికి ఉపయోగిస్తే అది కొన్ని నిమిషాల్లోనే మెరుస్తుంది, వాసన కూడా పోతుంది. టాయిలెట్లను శుభ్రం చేయడానికి రసాయన ఉత్పత్తులను ఉపయోగించే బదులు కాఫీ గ్రౌండ్లను ఉపయోగించడం మంచిది. ఎందుకంటే వాటిలో ఎటువంటి హానికరమైన పదార్థాలు ఉండవు. కెమికల్ క్లీనర్లు తరచుగా బాత్రూంలో బలమైన వాసనను వదిలేస్తాయి. కాఫీ కాంతి ఆహ్లాదకరమైన వాసన బాత్రూంకు తాజా అనుభూతిని ఇస్తుంది. టాయిలెట్లో 1 టీ స్పూన్ కాఫీ గ్రౌండ్స్ వేసి బ్రష్తో స్క్రబ్ చేయండి. తేలికపాటి మరకలు, ధూళి సులభంగా తొలగిపోతాయి. మీరు ఎక్కువ కాలం ఇంటి నుండి దూరంగా ఉండబోతే బయలుదేరే ముందు టాయిలెట్లో 1 టీ స్పూన్ కాఫీ గ్రౌండ్స్ వేయండి. ఇది బాత్రూం నుండి దుర్వాసనలు రాకుండా నిరోధించడానికి, తాజా వాసనను వస్తూ ఉండడానికి సహాయపడుతుంది.